అండి, welcome to Sunithamma channel. ఈరోజు మీకు ముళ్ళ చేపల ఇగురు అండి ఎలా చేసుకోవాలో మీకు చెప్తానండి. శనతో ఉన్నాయండి, లోపల జన ఉంది. ఇదండి శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి నేను. అలాగే ఇవి కేజీ చేపలండి. మనం గ్రేవీ ఎంత కావాలనుకుంటామో దానికి తగ్గట్టుగా మనం టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ పెంచుకుంటే, అలాగే కారం కూడా ఎక్కువ వేసుకుంటే మనకు గ్రేవీ ఎక్కువ వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కింద కట్ చేసి పెట్టుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, కానీ కడుపులో మంట కనుక నేను రెండే వేస్తున్నానండి. అలాగే వెల్లుల్లి గడ్డ ఒకటి, అల్లం ముక్క, నాలుగు ఉల్లిపాయలు పెద్ద సైజులో కట్ చేసుకున్నానండి. మిక్సీకి వేసుకుంటానండి. అల్లము, ఉల్లిపాయలు, టమాటా, తెల్లగడ్డలు ఈ నాలుగు వాటిని మిక్సీకి వేసుకుంటానండి నేను. వీటి మట్టుకు తాలింపులో వేయించుకుంటానండి. అలాగే దానికి తగ్గట్టుగా ఇప్పుడు చేపల కూరకి మనకి ఎంత అవసరమో అంత కారం తీసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, సాల్ట్ అండి. కూరకి మనకు కావాల్సినంత పసుపు పొడి తీసుకున్నానండి. ఇప్పుడు మనం కూర ఎలాగ చేసుకోవాలో కూడా నేను నేర్పిస్తానండి. ముళ్ళు చేపలండి, ముళ్ళు ఉంటాయన్నమాటే కానీ పులుసు మట్టుకు చాలా రుచిగా ఉంటుందండి. పులుసు కానీ ఇగురు కానీ చాలా బాగుంటుందండి. నేను ఇగురు చేసిన తర్వాత పులుసు కూడా చేయటం చెప్తానండి నేను. ఇప్పుడు ముందుగా ఏం చేయాలో కూడా మనం నేర్చుకుందాం. పులుసు కానీ ఇగురు కానీ చాలా బాగుంటుందండి. నేను ఇగురు చేసిన తర్వాత పులుసు కూడా చేయటం చెప్తానండి నేను. ఇప్పుడు ముందుగా ఏం చేయాలో కూడా మనం నేర్చుకుందాం. ఇదిగోండి, అల్లము, వెల్లుల్లిపాయి, ఉల్లిపాయ, టమాటాలు ఇవన్నీ మిక్సీకి వేసుకున్నానండి. ఉప్పు, కారం, పసుపు ఉంది కదండి, ఈ చేపలకి నేను పట్టించి ఉంచానండి. ఇదండి ఆ చిన్న ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు. మనం తాలింపులోకి ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం. ఆవాలు వేసుకుంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. దాని బదులు లవంగా పట్ట కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆవాలు, జీలకర్ర వేసుకుంటానండి. ఇదిగోండి, బాండీలు పెట్టుకున్నాను. మూడు వెరైటీలు నూనె వేసుకుంటున్నానండి. ఎక్కువగా కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఆవాలు, చిటికెడు జీలకర్ర వేసుకుంటాను. వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదండి, ఆ పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. నెక్స్ట్ ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు అండి. ఇదండి గరిటతో తిప్పుకుంటూ దోరగా వేగనియండి. ఇదండి దోరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు నేను టమాటాలు ఉల్లిపాయలు మసాలా మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఆ గ్రేవ్ అంతా వేసేస్తానండి. వేసి సన్న మంట మీద నేను వేగనిస్తానండి. అలాగైతే రుచి కూడా బాగుంటుందండి, మాడకుండానే. మనకి మసాలా పచ్చి వాసన బాగా పోవాలండి. ముందుగా పచ్చి వాసన ఉంటే మటుకు కూర రుచిగా ఉండదండి, వాసన కూడా బాగుండదు. కాసేపు చిన్న మంట మీద మనం ఉడకనిద్దామండి. ఇదిగోండి గ్రేవ్ అంతా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు నూనె బయటకు వచ్చినట్లు ఉన్నది కదా. ఇలాంటప్పుడు మనము ఇదిగోండి చేపల్ని తీసుకుని వేసుకుందామండి. సన్న మంట పెట్టుకున్నానండి నేను, చిన్న మంట. ఇప్పుడు వీటిని ఇలా కలిపేసుకుని గ్రేవ్ అంతా పైకి ఒక్కొక్క చేపకు పట్టేలాగా పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాల పాటు అండి, అంటే వాటర్ వేయకుండా ఒక రెండు నిమిషాల పాటు గ్రేవ్ అంతా బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాల పాటు అంటే మూత పెట్టేసి ఉంచుకుందాము. ఇదిగోండి రెండు నిమిషాలు అయిపోయింది. చేపలు కూడా కొంచెం కారమైన బాగా పట్టు ఉంటుందండి, వేగినట్టు ఉంటుందండి. అందువల్ల రెండు నిమిషాలు ఉంచమన్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చాలు, చేపలు మునిగేలాగా మనం వేసుకుంటే చాలండి. చేపలు విరగకుండా నెమ్మదిగా గరిటెతోటి తిప్పుకుందాం. అన్నీ కూర దగ్గరికి అయిపోతుంది. ఆపుకునే ముందు నేను కొత్తిమీర కూడా కలిపేసుకుంటాను. కొత్తిమీర కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. కూర కంప్లీట్ అయిపోయిందండి, దగ్గరగా అయిపోయింది.
కొత్తిమీర కూడా అంతా వేసుకున్నాం కదండి, ఇంకా ఆపేస్తున్నాను.
ముళ్ళ చేపల ఇగురుకూర రెడీ అయిపోయిందండి. ఇదిగోండి. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కూడా మీరు నాకు తెలియచెప్పండి. అలా అలా కాకుండా మీరు చిన్నపిల్లలకి ఇది ఎక్కువగా పెట్టడానికి ట్రై చేయండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటో కూడా మీకు చెప్పాను కదండి. ప్లీజ్ అండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.